నన్ను కదిలిచ్చాడనుకో ఎవడన్నా నన్ను కెలికాడనుకో ఎవడన్నా వాడు నన్ను కాదు డైరెక్ట్గా ఆయన కెలుగుతున్నట్టే ఆయన కదిలిస్తున్నట్టే నన్ను నేను మనిషిని నేనేం చేయను ఆయన్ని గదిలిచ్చాడనుకో ఇక స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళకి నామరూపాలు ఉంటాయా ఉంటాయా అడ్రస్ కూడా కనపడరు ఇక ఏ సునామంలో అను అనుమతించబడినటువంటి మేలు అండ్ కీడు కూడా దేవుని సెలవు లేకుండా రాదు వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అనేది పరిశీలించుకొని బ్యాలెన్స్ కావాల్సిన ఏమైనా ఉంటే బ్యాలెన్స్ అవ్వు నాకేం అర్థం కావట్లేదు అనే అన్ని విషయాలు నేను బాగానే ఉన్నానంటే మరి ఏం బ్యాలెన్స్ కావాలో ఆయన అడుగు తప్పకుండా నీకు బయలుపరుస్తాడు డీల్ చేస్తాడు కాబట్టి మనం అనుభవించేటువంటి కీడులు కీడులే కాదు మనం పొందిన పొందగోరిన మేలులు కూడా దేవుని యొద్ద నుండే మనకు రావాలి దేవుడే మనకు తిరుగులేని సహాయకుడు నేను నేర్చుకున్నదే అదే మీకు నేర్పుతుంది అదే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని ఆయనను సహాయం అడిగి ఆయన మీద ఆధారపడటమే నేను నేర్చుకున్నా అధికారుల దయా దాక్షిణ్యాలు కానీ లేకపోతే మరో మనుషుల దయా దాక్షిణ్యాలు కానీ ఎవరి కనికరం కోసమైనా సరే వేడుకోవడానికి నాకు మనసు ఉండదు అందుకే నేనంటే కొంతమందికి మంట అందుకే నేనంటే కొంతమందికి బాధ అందుకే నేనంటే కొంతమందికి నొప్పి అసలు ఏందిరా వీడు అనుకుంటారు ఏందిరా వీడి దమ్ము అనుకుంటారు వీడి వీడిని లెక్క చేయడేందిరా అనుకుంటారు లెక్క చేయబోవడానికి నేనేం పెద్ద మొనగాండ అయ్యింది నేను మీలాంటి మనిషినే సామాన్యుణ్ణే కాబట్టి నేను ఒకటే ఫిక్స్ అయ్యా మనుషుల దయా దాక్షిణ్యాలు మనుషులు వేడుకోవటాలు మనుషుల దగ్గరకు పోయి దేహను మొత్తుకోవటాలు ఇవన్నీ ఒక దేవుని సంబంధిగా నాకు తగవు ఎందుకంటే నా దేవుడు సుప్రీం నా దేవుడు సుప్రీం నా దేవుడు సర్వాధికారి ఎవరైనా కొంతమంది గతంలో కొంతమంది అధికారులు ఎట్లనన్నా నన్ను వాళ్ళ కాళ్ళ దగ్గరికి రప్పించాలని ట్రై చేశారు ఈ పరిచర్యలో కొన్ని విషయాలు అడ్డు తగిలి గతంలో ఎట్లనన్నా నన్ను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం హెల్ప్ చేయండి అని నా చేత అడిగి పిచ్చుకోవాలని ట్రై చేశారు ఎంతమందికి అర్థమవుతున్నాయి ఇలా రా వాళ్ళ దృష్టిలో వాళ్ళ దృష్టిలో నాకు తల బిరుసు లెక్క చేయడు అసలు ఏందో ఏం వాడి పొగరు అర్థం కావరిని లెక్క చేయడు ఎంతలో అని కూడా లెక్క చేయడు అడు అంటాడు అని ఎట్లనన్నా ఏదో ఒక కోణంలో నన్ను ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గరికి వచ్చి కొంచెం నాకు ఇక్కడ సమస్య ఎదురైంది నాకు హెల్ప్ చేయండి అని వాళ్ళని నేను అడగాలని వాళ్ళ కాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలని ఆశపడి కొంతమంది తిప్పలు పడ్డారు నేను పోలా నేను బానుగా పాను ఎందుకు రాడు అంతే నేను బాను పోతే పోయింది ఏది ఉన్నా పోయినా పర్వాలా ఎందుకంటే నేను కలిగి వేవైనా నేను నెరవేరుస్తున్న వేవైనా నాయి కాదు మొత్తం ఆయన నన్ను గదిలిచ్చాడనికో ఎవడన్నా నన్ను కెలికాడనుకో ఎవడన్నా వాడు నన్ను కాదు డైరెక్ట్గా ఆయనకు వెలుగుతున్నట్టే ఆయన కలిగిస్తున్నట్టే నన్ను కదిలిస్తేనే మనిషిని నేనేం చేయను ఆయన్ని అనుకో ఇక స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళకి నామరూపాలు ఉంటాయా ఉంటాయా అడ్రస్ కూడా కనపడరు ఇక ఏ సునామంలో ఇంద్రయుడి దమ్ము ఎక్కడెక్కడ వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు వస్తుంటే ఈ రాడేందంటే ఈ రాడు రా అంతే దేవునికి స్తోత్రం ఈ రాడు మామూలు మిడివేళం కాదు మహా గర్వం నీ బొంద గర్వం అనుకో నీ బొంద అనుకో ఏమన్నా అనుకో నువ్వెంత తోడు అయినా నువ్వు ఎంత నష్టాన్ని అయినా కలిగించడానికి ట్రై చేయి ఏదన్నా ఉన్నది ఏదన్నా కలిగి ఉన్నది ఏదన్నా నేను నెరవేర్చేది ఏదన్నా నాదైతే కాదు నాకు నష్టం నాదేమీ లేదు ఆఖరికి నేను కూడా నా వాణ్ణి కాదు నేను ఆయన వాణ్ణి అని అప్పు చెప్పుకున్నా ఇది గర్వం కాదు నా సమర్పణ అది ఏది కావాలన్నా నాకు తెలిసిందో ఒకటే పోయి ఆయన దగ్గర కూర్చోవటం నువ్వా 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 నీకు దండం నీకు దండం నీకు దండం నీకు దండం మూడు లక్షలు అయింది స్పాట్ లక్షన్నర కట్టాలి అయినా పదిహేను రోజుల దాకా గ్యారంటీకి ఉన్నారు మా నాన్నకి మా నాన్నకి పైసలు లేవు ఉన్నాయి కాశని కూర్చుని ఎవరి అన్న ఉన్నాయంటే దేవుని మందిర స్థలం కోసం ఇచ్చినవి నా చేతుల్లో ఉన్నాయి నేనేం చేయాలి నాకు ఫోన్ చేశారు పరిచారకులు తమ్ముళ్ళు ఆసుపత్రికి ఆయన తీసుకెళ్ళి ఇట్లా ఉంది సీరియస్ కండిషన్ అంటున్నారు ఇది ఇది పరిస్థితి నేరుగా ఇంటికి తేడండి అని చెప్పా ఏం చేయాల పైసలు లేవు ఉన్న డబ్బులేమో స్థలం కోసం ప్రజలు ఇచ్చినాయి అవి నా సొంతానికి వాటం నాకు మనసు లేదు కాబట్టి ఈ మాట దేవుని ముందు పెట్టా ఆయన ఇంటికి తెప్పించా ఇంటికి వచ్చాడు ఏకాంత ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేశా ఆయన సంగతి చూడండి ఆయన ఇంటికి తెచ్చారు నేను ఇంటికి వచ్చాను ప్రార్థనకి వెళ్ళి వచ్చి మన నాన్న దగ్గరికి నిలబడి ఒక మాట అడిగాను నానా నేను ప్రార్థన చేస్తా ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడనే విశ్వాసం నీకుందా అని అడిగా ఆయన నన్ను రెండో మాట అనకుండా చెయ్యి అని నాకు నమ్మకం ఉంది ఆయన బాగు చేస్తాడు అన్నాడు ఆయన పడక దగ్గర మోకాళ్ళు వేసి మీరు నమ్మండి నమ్మకపోండి ఆయన పడక దగ్గర మోకాళ్ళు లేసి ఏసు రక్తం రాసి విశ్వాసంతో ప్రార్థన చేశా దగ్గర దగ్గర అప్పటికి ఎనభై ఏళ్ళు వచ్చినాయి దీర్ఘకాలం బతికినట్టే నరుని ఆయుష్కాలం కాలం అధిక బలం ఉంటే ఎనభై దేవునికి స్తోత్రం డెబ్బై దాటాడు కానీ మా తండ్రిగా అందులో నాకు మంచి సెంటిమెంట్ అయిన మంచి ఫ్రెండ్ తండ్రి మరియు స్నేహితుడు కూడా అందుకే ఫ్రెండ్లీగా మాట్లాడాను నేను ప్రార్థన చేస్తా నా దేవుడు స్వస్థపరుస్తాడన్న నమ్మకం నాకుంది నీకుందా అని అడిగా నా చేయ అన్నాడు మోకాళ్ళేసి ఒక్కటే ప్రార్థన భారం కలిగి ప్రార్థన చేశా ఒక తెల్లవారుజామున ఆయన దర్శించాడు ప్రభు ఆయన అన్నాడు పొద్దున్నే ఏడు ఎనిమిది ఇంటికి నేను వెళ్ళి ఆయన దగ్గర పలకరించాను నా ఎట్లా ఉన్నాను రాత్రి నువ్వు వచ్చి ప్రార్థన చేసిపోయిన కాండి నుంచి బాగుందయ్యా అన్నాడు రాత్రి నేను ఎప్పుడు వచ్చాను నేను రాలేదు అన్నాను తెల్లవారుజామున మూడింటికి వచ్చి చేసావు అయ్యా అన్నాడు నేను రాలేదు నాన్న నేను నిద్రపోతున్నాను బల్లేవాడివే వచ్చావుగా నన్ను లేపావు నా మంచం దగ్గర నిలబడ్డావు ప్రార్థన చేశావు రాలేదంట నయ్యా అన్నాడు నిజంగా నేను రాలా నిజంగా నాన్న నేను మరి ఎవరు వచ్చారు ఆయన వచ్చాడు ఆ దెబ్బతో బాగుపడి లేచి ఎనిమిది సంవత్సరాలు ఇక మళ్ళీ సైకిల్ దొక్కుతా తిరిగాడు కదలకుండా పడిపోయినాడు మళ్ళీ సైకిల్ దొక్కటం మొదలు పెట్టాడండి మూడు లక్షల డబ్బులు ఎట్టుపోయినా లక్షన్నర స్పాట్ కట్టడం ఎటుపోయింది పదిహేను రోజుల తర్వాత కానీ చెప్పలేమన్న మాట ఎటుపోయింది పాపం డాక్టర్ తప్పు లేదు వాళ్ళు వైద్య శాస్త్రం ప్రకారం వాళ్ళు చెబుతారు మరి మన దగ్గర ఉండాలిగా సౌండ్ మరి ఏం చేయాలా ఒక్క రాత్రి తెల్లవారుజామున ఆయన్ని దేవుడు స్పర్శించాడు తర్వాత కొన్ని సంవత్సరాలు ఆయన లేకుండా జీవించాడు రెండే రెండు ప్రార్థనలు ఒకటి ఇంకా కొంతకాలం ఆయన జీవించాలని నేను కోరుకుంటున్నాను ఇన్ని సంవత్సరాలు కష్టపడి మమ్మల్ని పోషించాడు ఆయన కొన్ని సంవత్సరాలు అయినా నేను ఆయనకు సేవ చేయనట్లు ఆయన బ్రతకని అని అడిగాడు ఇన్నాళ్ళు మమ్మల్ని చూశాడుగా మాకు రెక్కలు తెచ్చాడుగా నువ్వు వాడుకున్నావుగా ఆయన్ని మరి ఆయన దగ్గర నేను అనుభవించాను పొందాను ఆనందాన్ని ఆయన సేవ పొందాను నేను కొంతకాలం ఆయనకు సేవ చేయాలి ఆయన బ్రతకని అంటే పర్మిషన్ గ్రాంటెడ్ అన్నట్టు ఓకే చేశాడు తర్వాత రెండు వేల పదిహేను సంవత్సరంలో అప్పటికి ఎనిమిది సంవత్సరాలు నిండిపోయినాయి బతికి అంటే ఎనిమిదేళ్ల క్రితమే లేవాల్సిన శాల్తి అడిగానని ఎనిమిదేళ్ళు పైచిలకు టైం ఇచ్చాడు ఆయనకి రెండు వేల పదిహేను డిసెంబర్ తొమ్మిదిన అది కూడా ఎట్లా అనుకున్నానంటే చలికాలం వస్తుంది డిసెంబర్ చలికాలం కదా స్నానపానాదులకి ఇబ్బంది పడతాడేమో ఎట్లా చేస్తాడో ఈయన నేనేమో కూటాలు బాగా బిజీ అయిపోయా కోటాలో తిరుగుతున్నా ఎట్లా అయిన పరిస్థితి అని ఆలోచించా జస్ట్ అలా ఆలోచించా అంతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు పగలు స్నానం చేసుకున్నాడు బోన్ చేశాడు సాయంత్రం ఆరు గంటల వేళ పండుకున్నాడు లేచి కూర్చున్నాడు మళ్ళీ పండుకున్నాడు ఇంకంత సైలెంట్కి వెళ్ళిపోయాడు దేవుని దగ్గరికి ఇప్పుడు ఎక్కడి నుంచి సాయం దొరికిద్ది ఎవరు దయ చూపుతారు ఎవరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుందాం ఎవరి కనికరం కోసం వేడుకుందాం నాకు తెలిసింది ఒకటే ఆయన కాళ్ళు పట్టుకోవటం ఆయన పాదాలను ఆశ్రయించటం నా మీద ఏ బరువు ఉంచుకోవాలా నా బరువు ఆఖరికి నేను ఇంత ఇంత పరిచర్య ఇవి ఒక్కటే కాదు దాదాపు దేవుని కృపను బట్టి ఇప్పుడు రెండు వందల ప్రాంతాలకు రీచ్ అయింది సంఘాలు రెండు వందల సంఘాలుగా మార్పు చెందుతుంది అంటే ఒకప్పుడు చిలకల్దూరుపేటలో తండ్రి సన్నిధిలో ప్రభు ఇక్కడ ఆరాధన ఇక్కడ క్రమం ఇప్పుడు అదే ఇప్పుడు రెండు వందల ప్రాంతాలలో జరుగుతున్నట్టు దేవుడు కార్యం చేశాడు అంటే ఒక సంఘాన్ని అన్ని సంఘాలుగా ఆయన అభివృద్ధి చేశాడు ఆ భారమైనా ఈ భారమైనా నా కుటుంబ భారమైనా ఆఖరికి నా భారమైనా నాకు తెలిసింది ఒకటే ఆయన మీద ఆధారపడటం ఆయన అనుగ్రహం కోసం ఆయన్ని వేడుకోవటం ఏదన్నారని అలివైతే చూస్తా డీల్ చేయగలిగితే చేస్తా అబ్బో ఇది మనకు అలివి తప్పిద్దిరా అనుకుంటే పోయి ఆయన దగ్గర నుండి సహాయం వచ్చినట్లు ఆయన పాదాలను ఆశ్రయిస్తా మీకు కూడా ఇదే నేర్పుతున్నా నన్ను వెంబడించే వాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళైనా లైవ్లో ఉన్న వాళ్ళైనా మీ అందరికీ ఇదే నేర్పుతున్నా మనకి పైనుండి సహాయం రావాలి పైనుండి కార్యాలు జరగాలి మనకు అనుగ్రహం ఇచ్చేవాడు పైన ఉన్నాడు ఆయన అనుగ్రహించాడనుకో ఇక్కడి మనుషులు మన కాళ్ళ దగ్గరికి వస్తారు మనం ఎవరి కాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వారిని మన పాదాల దగ్గరికి నా దేవుడు రప్పిస్తాడు